హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కరణ్. విచిత్రం. మనసు ప్రశాంతంగా ఉంటేనే జీవితం. సమస్యలు రాకుండా ఉండలేవు. వాటి నుంచి పారిపోవడం కన్నా సమాధానాలు వెతుక్కోవాలి. మనం లేనప్పుడు మన జ్ఞాపకాలు నిలిచిపోవాలి. మనకు లభించే ప్రతి క్షణం ఒక తెల్ల కాగితంపై మన ఆలోచనలన్నీ రాసుకోవాలి. నీ ఇష్టం, ఏమైనా రాసుకో. ఏ అలవాటు లేని మనసుకు ఆకర్షణ, ప్రేమ, స్నేహం అని వెతికాయి. ప్రేమతో శారీరక సంబంధాలు ఏర్పడతాయి. అన్ని బంధాల కన్నా తొడ సంబంధం గొప్పది, మర్చిపోలేనిది, మరవలేకపోతున్నాం. సమస్యల పరిష్కారానికి కొత్త మార్గం వెతుక్కోవాలి. గత స్మృతులు వెతుకుతున్న మనం మర్చిపోయే ప్రయత్నం చేయాలి తప్ప వాటినే తలుచుకుంటూ బాధపడకూడదు. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళి వారి హృదయాన్ని గెలుచుకోవాలి. క్రమశిక్షణ, ప్రేమ, ధైర్యం సాకారం చేసుకోవాలి. మన జీవనం విచిత్రం, మలుపులు తిరుగుతూనే ఉంటుంది. నీ జీవితాన్ని నువ్వే చక్కదిద్దుకోవాలి. ఎవరో వచ్చి బాగు చేయరు. ఎన్ని ముళ్ళున్నా వాటిని దాటుకుంటూ వెళ్ళి సమాజంలో ఉన్న ముళ్ళను దాటుకుంటూ నీ జీవితాన్ని సాగించాలి. Thank you.